హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. మెంతుల్ని ఒక 2 డేస్ అనేది ఎండలో పెట్టుకోండి. కడగని అవసరం లేదండి, ఎండలో పెట్టుకోండి. తర్వాత వేయించుకోండి. దోరగా వేగాలండి. నార్మల్గా ఉన్నప్పుడు మనం కలుపుకుంటూ మధ్య మధ్యలో వేరే పనులు చూసుకుంటూ ఉంటామండి. అంటే కొంతమందికి అలా అలవాటు ఉంటుంది. కానీ ఊరగాయ లాంటివి పెట్టుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. బాగా వేయించుకోవాలి. దగ్గరుండి కలుపుకుంటూనే ఉంటే దానివల్ల ఒకేలాగా వేగుతాయండి, అంటే ఈవెన్గా వేగుతాయి. చిటపట అని శబ్దం వస్తుందండి. ఆ టైంలో ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోండి. ఆఫ్ చేసేసుకుని వెంటనే ఒక పళ్ళెంలోకి, వెడల్పుగా ఉన్న పళ్ళెంలోకి మాట తీసేసుకోండి. తీసుకుని బాగా కూల్ అవనివ్వండి. ఇలా కూల్ అయ్యే ప్రాసెస్లో తడి అనేది తగలకూడదండి. చాలా దూరంగా ఉండే ప్లేస్లో పెట్టండి. ఎవరు తిరక్కోకుండా, వాటర్ అనేది వాటి మీద పడుకోకుండా చూసుకోండి. ప్రతి కాయని ఇలా ముచ్చుకు తీసుకోవాలండి. తర్వాత బకెట్ నిండా వాటర్ తీసుకుని దానిలో వేసుకోవాలండి. వేసుకుని ఒక పావు గంట వరకు వదిలేయండి. ఇలా నీళ్ళల్లో ఒక పావు గంట ఉంచడం వలన సొన అనేది పోతుందండి, కాయ శుభ్రపడుతుంది. ఒక్కసారి చేతితో ఇలా అని ఒక దానిలోకి తీసుకోండి. తీసుకున్న తర్వాత శుభ్రంగా తుడుచుకుని ఆరపెట్టుకోవాలి. నేను ఒక చేతితో వీడియో తీసుకుంటూ చూపిస్తున్నాను కాబట్టి ఇలా చూపిస్తున్నానండి తుడవాలి అని. నేను ఒక చేత్తో పట్టుకుని ఇంకో చేత్తో తుడుచుకోవాలండి, ఇలా తుడిసేయకూడదు. తుడుచుకున్న తర్వాత ఇలా క్లాత్ మీద ఆరపెట్టుకోవాలండి. ఒక 15 మినిట్స్ అని ఆరనివ్వండి. తర్వాత నీట్గా ఉన్న ఒక క్లాత్ని వేసుకోండి. దాని మీద కత్తిపీటని పెట్టుకోవాలి.
ఫస్ట్ మామిడికాయని ఇలా కట్ చేసుకున్న తర్వాత శుభ్రంగా తుడుచుకుని తర్వాత ఇలా ముక్కలుగా కొట్టుకోండి. చూడండి డస్ట్ అనేది ఎలా వచ్చిందో. ఇలా కొట్టుకున్న తర్వాత మొత్తం క్లీన్ చేసేసుకుంటాం కదా, తర్వాత ఇలా అనుకుని క్లాత్ని సరి చేసుకోండి. తర్వాత కత్తిపీటను కూడా శుభ్రంగా తుడుచుకొని అప్పుడు ముక్కలుగా కొట్టుకోండి. చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోతుందండి. చూడండి నీట్గా ఇలా వచ్చేస్తాయండి. తర్వాత ఇంకా ఈ ముక్కల్ని తుడవనవసరం లేదు. కల్లుప్పుని 4 రోజులు ఎండలో పెట్టి మిక్సీ చేసుకుని జల్లించుకోవాలండి. మామిడికాయ ముక్కలు ఎండలో పెట్టుకోవాలి. ఒక 1 అవర్ అయినా పెట్టుకోవాలండి బాగా ఎండలో. పసుపు, వెల్లుల్లి దర్పలండి. వెల్లుల్లిపాయల్ని డైరెక్ట్గా ఎండలో పెట్టుకోవాలి. తర్వాత దర్బలు విడతీసుకుని పొట్టు అనేది తీసేయాలి. మెంతులు వేయించుకోవడం చూపించాను కదా, అవి కూడా బాగా కూల్ అయిన తర్వాత పౌడర్ లాగా చేసుకోవాలి. ఆవాలు శుభ్రంగా కడుక్కుని గాలించుకుని 5-6 రోజులు ఎండలో పెట్టుకుని తర్వాత పౌడర్ చేసుకోవాలండి. అలాగే జాడీలను కూడా శుభ్రంగా తోముకుని ఎండలో పెట్టుకోవాలి. మినిమం 2 or 3 days అనేది జాడీలు కూడా పెట్టుకోవాలండి ఎండలో. మనం వాడుకునే మిక్సీ జార్, మనకు అవసరమైన గిన్నెలు కూడా శుభ్రంగా తోముకుని ఎండలో పెట్టుకోవాలి. ముక్కలు ఎన్ని గిన్నెలు అయినాయో ముందు కొలుచుకోవాలండి. 4 గిన్నెలకి ఒకటి చొప్పున పోసుకోవాలి ఉప్పు కారం అనేది. ముందు చూడండి ఇలా గోపురం లాగా పోసుకోవాలి అన్నమాట. క్వాంటిటీ అనేది ఇలా లెక్కేసుకోవాలి. ఈ గిన్నెతో 4 గిన్నెలు అయినాయండి ఇవి. అలాగే ఇవి మిగిలినవి కాబట్టి ఈ లోటాతో కొలిచాను, 4 లోటాలు అయినాయి. మెజర్మెంట్ అనేది మీకు కరెక్ట్గా కావాలంటే ఇలా కొలుచుకోండి. ఇలా మిగిలింది కదా అని ఐదో గిన్నె వేస్తే కొంతమందికి అర్థం కాదని నేను చెప్తున్నాను. ఇలాగా చూడండి, కాటా గిన్నె పెడితే 190 గ్రామ్స్ వచ్చిందండి. తర్వాత కారాన్ని ఫిల్ చేయండి ముందు.
గిన్నె 190 గ్రామ్స్ వచ్చింది కదా, అలాగే 1 కేజీ అనేది కారం పోసాను. కరెక్ట్గా 1 కేజీ 190 గ్రామ్స్ అనేది వచ్చింది. గిన్నెతో కొలుచుకున్న ముక్కలకి అలా పోయాలండి. తర్వాత లోటాతో కూడా కొలిచింది చూపిస్తాను. లోటా 60 గ్రామ్స్ ఉందండి. ఫుల్ పోసేటప్పటికి 300 గ్రామ్స్ అండి. అంటే 240 గ్రామ్స్ కారం పట్టిందన్నమాట. ఈ క్వాంటిటీలో కరెక్ట్గా లెక్క చూసుకుని ఉప్పు దాన్ని బట్టి తగ్గించుకోవాలండి. సాల్ట్ వచ్చేటప్పటికి కేజీ 130 గ్రాములు పోసుకోండి. ఆయిల్ ఫుల్గా తీసుకోవాలండి. ఒక గిన్నె నిండా తీసుకున్నాను. లోటా 4 లోటా అయింది కదండి, దానికి సంబంధించి ఒక లోటా. ముందుగా ముక్కల్ని ఆయిల్తో తడుపుకోవాలండి. నేను లోటాతో తీసుకున్నాను కదా ఆయిల్, ఆ ఆయిల్ని ఉపయోగిస్తున్నాను ముందు. అలాగే జాడీకి కూడా లోపల ఆయిల్ స్ప్రెడ్ చేసి ఉంచుకోండి. అలా రాసుకోవడం వల్ల పచ్చడి అయితే బాగా నిలవ ఉంటుందండి. ముక్క కూడా బాగా గట్టిగా ఉంటుంది. వెల్లుల్లిపాయలు 2 గిన్నెలు వేస్తున్నానండి. మేము ఎక్కువ వేసుకుంటాము. వెల్లుల్లిపాయల్ని ఇలా క్లాత్లో ఉంచి నేల మీద ట్యాప్ చేస్తే పొట్టు అనేది ఊడిపోతుందండి. తర్వాత చెరుక్కోవాలండి. చూడండి, చాలా వరకు ఇలా ఊడొచ్చేసినాయి కదా. ఇలా కొట్టుకోవడం వలన స్మెల్ అనేది బాగా వస్తుందండి.
ఒకటి వేసుకుని వెల్లుల్లిపాయలు చెరుక్కున్నవి దాని మీద వేసుకోండి. మీరు సాల్ట్ తీసుకుంటారు కదా, అంతే పరిమాణంలో ఆవాలు తీసుకోండి. మీ మీ ఇష్టాన్ని బట్టి తగ్గించుకోవాలంటే తగ్గించుకోవచ్చండి. వేడి శరీరం ఉన్న వాళ్ళైతే ఆవాలు స్కిప్ చేసేయండి. సాల్ట్ కొలిచి ఉంచుకున్నాం కదండి, దానిలో కొంచెం తీసుకుని సాల్ట్ ఆవాలు ఆడేటప్పుడు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. లేదా కండ్ర అనేది వచ్చేస్తుంది. కొంతమంది ఆడితే అవి కుదరక కండ్రెక్కేస్తాయండి. కాబట్టి ఉప్పు వేసుకుని ఆడుకోండి. ఉప్పు కూడా మనం కొలుచుకున్న దాంట్లో నుంచి తీసుకుని వేసుకుని ఆడుకోండి. ఆవాల్ని ఆడించుకున్న తర్వాత ఇలా జల్లించుకోండి. జల్లించుకునేటప్పుడు చేతిని ఇలా ఉపయోగించి జల్లించుకోండి. జల్లెడికి పట్టేస్తుందన్నమాట జిగురు. ఇలా మిగిలింది పాడేసుకోండి, లేదా కూరల్లోకి వేసుకోండి. చూడాలి. మెంతులు ఇన్ని తీసుకోండి, సరిపోతుందండి. మెంతులు అనేది బాగా చేదుగా ఉంటాయి కాబట్టి ఇన్ని తీసుకుంటే సరిపోతుంది. ఇవి కూడా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెంతిపిండి కూడా ఆవాల పిండిలో జల్లించేసుకోండి. తర్వాత పసుపు ఒక చారడు పైన వేసుకుని జల్లించుకోండి. ఇప్పుడు జల్లించుకున్న పొడులన్నీ వేసుకోండి. కొలుచుకున్న ఉప్పు, అలాగే కొలుచుకున్న కారం వేసుకుని కలుపుకోవాలి. ఒకసారి చేత్తో కలిపేసుకోండి పైనుంచి కిందకి. వెల్లుల్లిపాయలు కొంచెం పరిమాణంలో తీసుకుని మిక్సీ చేసుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిశ్రమంలో కలుపుకోండి ఈ మిశ్రమాన్ని కూడా. దీనివల్ల రుచి అనేది బాగా రెట్టింపు అవుతుందండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోండి. తీసుకుని కొంచెం పరిమాణంలో నూనె కలుపుకుని ముక్కలకి పట్టించండి. పట్టించి మీరు జాడీలో పెట్టుకున్నా పర్వాలేదు, మీకు వెడల్పుగా గిన్నెలు లాంటివి ఉంటే వాటిల్లో అయినా పెట్టుకోండి. నేను జాడీలో పెట్టేసుకుంటున్నాను.
చూడండి, పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. తర్వాత జాడీల మీద లిడ్ పెట్టేసి పైన వాసిని అంటారు కదండి, అంటే క్లాత్తో కట్టుకోవాలి. కట్టుకుని థర్డ్ డేన ఒక్కసారి కలుపుకుని ఉప్పు అనేది చెక్ చేసుకోండి. అంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్ కదా. తప్పకుండా ట్రై చేయండి. ఈ మెథడ్లో చాలా ఈజీగా అయిపోతుంది. ఓకే అండి, బాయ్.